మేరు చంద్ర గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. కొత్త ఎక్కడ ఉన్నా కూడా రాగలరు. మీకోసం మల్లక్క దర్శనం చేసుకొని మీకోసం ఎదురు చూస్తా ఉన్నది. కొమ్మరవల్లి రవీందర్ గారు స్వామివారికి యాభై ఒక రూపాయలు సమర్పించుకున్నారు. కైసం వెంకటేష్ గారు స్వామివారికి నాలుగు వందల రూపాయలు సమర్పించుకున్నారు. సజ్జనాథ్ సూర్యప్రకాష్ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. దయచేసి భక్తుల గమనిక, అమ్మ అగరబత్తులు మీరు అంటు పెట్టద్దు, దయచేసి అగరబత్తులు అంటు పెట్టకండి. దుర్గం రాజ్ కుమార్ మల్లిడి గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. తాండూరు రిషిత్ గారు స్వామివారికి రెండు వందల రూపాయలు సమర్పించుకున్నారు. వట్టుకరి మనోహర్ గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించుకున్నారు. అమ్మ అగరబత్తులు కొంచెం బంద్ చేయండి అమ్మ. అగరబత్తుల మొత్తం టెంపుల్ దగ్గర దయచేసి మీరు ముట్టేయకండి ప్లీజ్. నస్పూరి అశ్విత అశ్విత గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. చిత్రాల సాయికిరణ్ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. రేవల్లి రమ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు.
ఫోన్ వస్తుంది నీకే. ఇక్కడ ఇక్కడ నా ఫోన్లో.
గిరిజన గిరిజన సంట్ల గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించుకున్నారు. గౌతమ్ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించుకున్నారు. వేముల లావణ్య గారు, రోషిణి గారు ఎక్కడున్నా కూడా మీరు గుడి బయటకు రాగలరు దయచేసి. మీకోసం మీ వాళ్ళు ఇక్కడ ఎదురు చూస్తా ఉన్నారు.
ఇలా జాతరలో అయితే సాయంత్రం పూట రథోత్సవంలో ఇలా జరుగుతుంది. జనాలు మాత్రం ఈ జాతరకి చాలా మంది వస్తారు. ఇలా చాలా మంది అయితే వస్తారండి. మీరు చూడండి, ప్రతి సంవత్సరము ఇలా ఇసుక పోస్తే కనీసం కింద పడనంత జనాలు, మనుషులు అసలు వెళ్ళడానికి అసలు దొబ్బుకొని వెళ్ళడమేనండి. సమ్మక్క జాతరలో అంటారు కదా, మీరు చూసి ఉంటారు. అలానే సేమ్ ఇక్కడ కూడా చూడండి, జనాలు ఎంత పెద్దగా ఎత్తున ఉన్నారో.
అండి ఇక్కడ మనం ఈ దేవుణ్ణి ఏది కోరుకున్నా, ఏది తలుచుకున్నా అది మాత్రం జరుగుతుందనేసి దే అందరి భక్తుల నమ్మకం అండి. ప్రతి కోరిక ఇక్కడ వచ్చి చెప్పుకుంటే శ్రీనివాసుడు మనకు తీరుస్తాడనేసి మనకైతే చాలా నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈ జాతర జరుగుతుంది ఇంత ఘనంగా.